ఆడపిల్లలకు రక్షణ కల్పించే చిత్తశుద్ధి లేదని ఈ ప్రభుత్వాలు మరోసారి రుజువు చేశాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది రోజులలో దాదాపు పది దారుణమైన అత్యాచార ఘటనలు నమోదైనాయి. నమోదు కానివి ఎన్నో కదా. ఈ సమాజంలో బతకాల్నా లేక ఏ అడవిలోకి పోయైనా బతకాల్నా? ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అని ఆవేదనతో ఆ తండ్రి ప్రశ్నిస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కదిలించే దృశ్యం ఇది. ఇక ఆ తల్లి ఘోష చెప్పనలవి కాదు.
మైనర్ బాలిక మిస్సింగ్ మిస్టరీ కేసులో అందరూ ఊహించినట్టుగానే ముగ్గురు మైనర్ నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే వారి ఇద్దరి తండ్రులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ముగ్గురు మైనర్లు బాలికలు బాలురు ఉన్నారో బాలికను అత్యాచారం చేసి ఆపై హత్య చేశారు. హత్య చేసిన తర్వాత వారి తండ్రులకు విషయం చెప్పారు. అయితే ఒకసారిగా బయటికి పొక్కితే తమ పిల్లలకి ఏమైనటువంటి ప్రమాదం కలుగుతుందేమనేటువంటి దురాలోచనతో తల్లి వారి యొక్క తండ్రులు ఆ పాపను స్కూటర్ పై తీసుకొని వెళ్లి వనములపాడు అనేటువంటి గ్రామం నుంచి గ్రామం నుంచి కూడా పుట్టిలో వెళ్లి కృష్ణా నదిలో ఆ శరీరానికి అంటే ఒక రాయి కట్టేసి దాంట్లో పడివేసినట్టుగా కూడా ఆ నిర్ధారించారు.
చేసి చంపాల సార్. నా పిల్లకు పట్టిన గతి వేరే పిల్లలకు పట్టకు సార్. పొద్దు నా పిల్ల అవుతుంది, ఇంకా వద్దు వేరే పిల్లలు అవుతారు సార్. నా పిల్ల నా ఇంటికి.
చిన్న చిన్న పిల్లలు, పెద్ద పెద్దలు, ఆడపిల్లలు అంటే తల్లితో సమానం. అటువంటి పిల్లల మీద చేయాలా సార్? ఈ ప్రభుత్వాలు ఉండి ఏం చేయాలా? ఈ వ్యవస్థ ఉండి ఏం చేయాలా? సమాజంలో బతకాలంటే కూడా భయం అవుతుంది సార్. సమాజంలో ఉండాలనా లేకపోతే అడిగిన పోయి బతకాలనా? ఒకరి జోలికి పోయేవాళ్ళం కాదు సార్ మేము. కూలి పని చేసుకొని బతకాల. గుత్తలు సత్తలు కూలి పని చేసి ఈపుకు ట్యాంక్ దాగించుకొని కొట్టుకాల సార్, కొట్టాలి సార్. మందు పని చేసి ఐదు వందలు కూలి సార్. ఆ ఐదు వందలు వస్తేనే మాకు పూట గడుస్తుంది సార్ ఇంట్లో, లేకపోతే ఉపాసం పనుకోవాలి పనుకోవాలి సార్. ఇటువంటి వాళ్ళ మీద మీ ప్రతాపాలు చూపు చూపించడం.
పన్నెండు పదమూడు సంవత్సరాల బాలురు కూడా కామవాంఛ తీర్చుకోవడం కోసం ఎంతగా తెగబడ్డారంటే సెక్స్ వీడియోల ప్రభావం ఎంతగా వ్యాపించిందో ముచ్చుమర్రి సంఘటన రుజువు చేసింది. మరో అత్యాచార సంఘటనను చూడండి.
అదేవిధంగా వికారాబాద్లో ఎనిమిదేళ్ల పాప మీద డెబ్బై ఏళ్ల వృద్ధుడు బలవంతం చేయడం, అలాగే నిన్న ఒక వారం రోజుల క్రితం ఎల్బీ నగర్లో నాలుగేళ్ల, ఇంకా నాలుగేళ్ళు కూడా పూర్తి కాలేదు, ఈ డిసెంబర్ వస్తే నాలుగేళ్లు పూర్తి అవుతాయి, అంటే మూడున్నర ఏళ్ల పాప మీద ఒక గుర్తు తెలియని వ్యక్తి అని కాకుండా ఇంటి పక్కనే ఉండే ఒక వ్యక్తి అతి దారుణంగా బలవంతం చేశాడు. అది కూడా వాష్రూమ్లో. ఆ పాప జస్ట్ వాష్రూమ్ కని వెళ్ళంగానే వెంటనే ఈ అబ్బాయి కూడా వెళ్ళి ఆ అమ్మాయిని బలవంతం చేశాడని ఇక్కడ తల్లిదండ్రులు చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎవరైతే ఈ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు విజయవాడ నుంచి ఇక్కడికి కేవలం ఇరవై ఐదు రోజులు అయిందనమాట ఇక్కడికి వచ్చి. అంటే ఇక్కడ బతుకు తెరువు కోసం ఇక్కడికి రావడం జరిగింది. అంతలా అరిచిందని చెప్పి భయంతో వెంటనే ఆ బకెట్ని సంపులోనే వదిలేసి పరిగెత్తుకుంటూ రా ఇక్కడికి రాగా ఎవరైతే ఆ అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయి ఆ తల్లిని కూడా తోసేసుకుంటూ మరి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
అమ్మ ఉండొచ్చు మేడం, ముప్పై ముప్పై రెండు అయితే ఉంటాయి మేడం.
ఎంత ఉండొచ్చు మేబీ?
ఎక్కువే ఉంటాయి కానీ తక్కువ అయితే ఉండవు.
కన్న తండ్రే కూతురిపై కామవాంఛ తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాడు అంటే మద్యం, సెక్స్ వీడియోల ప్రభావం ఎంతగా ఉందో అర్థమవుతుంది. ఈ సంఘటన చూస్తే సమాజ అభివృద్ధి ముందుకు వెళ్తుందా, వెనక్కి వెళ్తుందా అని అనుమానం పెంచే విధంగా ఉంది.
హైదరాబాద్ మియాపూర్లో కలకలం రేపిన బాలిక అనుమానాస్పద మృతి కేసును పోలీసులు ఛేదించారు. ఆమె తండ్రే ప్రధాన సూత్రధారిగా పోలీసుల దర్యాప్తులో తేలింది. అశ్లీల వీడియోలు చూడటం, మద్యపానానికి బానిసైన తండ్రి కూతుర్ని కోరిక తీర్చాలని ఒత్తిడి చేశాడు. అందుకు నిరాకరించడంతో జుట్టుపట్టి నేలకేసి కొట్టి అనంతరం బండరాయితో మోదీ హతమార్చాడని పోలీసులు తెలిపారు.
ఐదు నెలల పాపను అత్యాచారం చేయడమేమిటి? ఇది నిజం చూడండి.
ఐదేళ్ల పసికందుపై ఒక కామాంధుడు పైశాచికంగా తన కామవాంఛ తీర్చుకున్న తీర్చుకున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.
అత్యాచారాలు జరగడానికి ప్రధానంగా మూడు కారణాలు. అనాదిగా అంటే దాదాపు ఒకటవ శతాబ్దం నుంచే స్త్రీలను ఇంటికి పరిమితం చేసి భర్త, విలాసం కోసం రాజు, వ్యభిచారిగా పురుషులు ఇలా స్త్రీలను చూస్తూ వచ్చారు. ప్రధానంగా స్త్రీలంటే పురుష సమాజానికి ఒక విలాస వస్తువు. టెక్నాలజీ పరంగా మన దేశం అభివృద్ధి చెందినా అదే స్థాయిలో అత్యాచారాలు కూడా బాగా పెరుగుతున్నాయి. పురుష పురుషుల మైండ్ సెట్ మాత్రం ఏమాత్రం మారడం లేదు. కాబట్టి స్త్రీ పురుష సమానత్వ భావన ప్రభ ప్రజలలో విపరీతంగా రకరకాల పద్ధతులలో ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. ముఖ్యంగా సినిమాలలో స్త్రీలను చులకనగా చూసేటువంటి వాటిపై చర్యలు తీసుకొని సమానత్వ భావనను విపరీతంగా ప్రచారం చేయాలి. ప్రభుత్వాలు తలుచుకుంటే ఇది తప్పకుండా సాధ్యమవుతుంది. అలాగే పాఠ్య ప్రణాళికల్లో స్త్రీలపై ఉన్న వివక్ష గురించి, స్త్రీ పురుష సమానత్వం గురించి పాఠాలు పెట్టాలి. పాఠశాలల్లో బాగా ఆడించాలి. సమావేశాలు పెట్టి అవగాహన కల్పించాలి. సెక్స్ ఎడ్యుకేషన్ను అమలు చేయాలి. ఆడపిల్లలు మగపిల్లలు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు పాఠశాలలోనే ఉండే విధంగా ప్రభుత్వం చూడాలి.
స్త్రీల మీద ఉన్న వివక్షతో పాటు మద్యం కూడా అత్యాచారాలకు ఒక కారణం. కానీ తెలుగు రాష్ట్రాల రెవెన్యూ మద్యం అమ్మకాల మీదనే ఆధారపడుతున్నాయి. వావి వరసలు లేకుండా అత్యాచారాలు జరుగుతున్నటువంటి ఈ సమయంలో మద్యాన్ని కనీసం దశల వారీగానైనా నియంత్రించాలి. ప్రజల ఆరోగ్యం కోసం, ప్రజల బాగోగుల కోసం ఇది తప్పనిసరి. మద్యం కంటే ప్రమాదకరమైనది గంజాయి. ఈ గంజాయికి అలవాటు పడి పిల్లలు, యువకులు మత్తులో ఉంటున్నారు. పన్నెండు సంవత్సరాల బాలికకు గంజాయి అలవాటు చేసి ఆమెని సామూహిక అత్యాచారం చేశారు. ఆ బాలిక తన మీద ఏం జరుగుతుందో, తన మీద ఎంతమంది అత్యాచారం చేస్తున్నారో కూడా తెలుసుకోలేని పరిస్థితి. కాబట్టి గంజాయి అమ్మకాల్లో ఎంత పెద్దవారు ఉన్నప్పటికీ వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలి. ఇలా అత్యాచారానికి గురై అమ్మాయిలవి ఇక యువకుల జీవితాలు మత్తుకు ఆరోగ్యాలు చెడిపోయి కానీ నేరస్తులుగా కానీ నాశనమవుతున్నాయి. అలాగే విచ్చలవిడిగా పెరుగుతున్న సెక్స్ వెబ్సైట్లను నిషేధించాలి. వీటి చట్టి చట్టాలను కఠినంగా అమలు చేయాలి. ఇటీవల పిల్లలు, యువకులు చేస్తున్నటువంటి అత్యాచారాలకు ప్రధాన కారణం సెక్స్ వీడియోలే. ఇక ప్రపంచంలోనే మన దేశంలో ఫోన్ల వాడకం చాలా ఎక్కువగా ఉన్నది. ఈ ఫోన్లలో సెక్స్ వీడియోలు చూసి ప్రభావాలకు లోనవుతున్నారు. కాబట్టి యువతను ఖాళీగా ఉంచకుండా వాళ్ళను ఉపాధి, ఉద్యోగాల వైపు ప్రభుత్వాలు మళ్లించాలి.
నిస్సహాయంగా కనిపించిందా? చిన్నపిల్ల వాయిస్ లేదా? లేకపోతే అమాయకంగా ఉందా? ఎవరికి చెప్పుకోలేని పసిపాప? ఎవరైనా సరే అసలు సెక్స్ అనేది నిస్సహాయుల మీద, అమాయకుల మీద, తెలియని వాళ్ళ మీద, ఇటువంటి వాళ్ళ మీద ప్రయోగించే హక్కు ఎవరికీ లేదు. సెక్స్ అంటే ఒకటే పారామీటర్, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు లేదంటే majors consensual sex.
Marital rape ఖండిస్తోంది.
Consensual sex పిల్లల మీద లైంగిక అఘాయిత్యాలు అబ్యూజ్ చేసేవాళ్ళు, సెక్షువల్ అబ్యూజ్ చేసే ఏ విధమైనా పెడోఫిలిక్ అనాలి.
అవును, చేసేవాళ్ళు, అవును.
పసిపిల్లల మీద, పద్నాలుగేళ్ల లోపల పిల్లల మీద సెక్షువల్ అసాల్ట్కి అబ్యూజ్కి దిగబడిన వాడిని పెడోఫిలిక్ అంటాం. కానీ ఈ ఈ ఇది ఒక సైకలాజికల్, కానీ ఒక సై వాడి సైకలాజికల్ ఇష్యూ అని వదిలేయలేం. ఎందుకంటే అది ఏర్పడడానికి కూడా సామాజికమైనటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది.
కారణాలు
వాడు పెడోఫిలిక్ అవడానికి కూడా వాడిని వాడు ఎక్కడ కన్విన్స్ చేసుకుంటాడు అంటే, ఆ పిల్ల నిస్సహాయురాలు కాబట్టి నా కోరిక తీర్చుకోవచ్చు. అంటే నీ కోరిక తీర్చుకోవడానికి అవతల వ్యక్తికి, అంటే సింపుల్గా ఈ దేశంలో ఇప్పటి వరకు పాలక వర్గాలు చెప్పని విషయం ఎవరూ చెప్పలే, అప్పుడప్పుడు మనమే మాట్లాడుకుంటాం ఏంటంటే వితౌట్ కన్సెంట్ నో సెక్స్.
భార్యాభర్తల మధ్య కూడా మ్యారిటల్ రేప్ అనే కాన్సెప్ట్ ఈ మధ్యనే వచ్చింది, అంటే కొంతకాలంగా.
ఎవరి మధ్య అయినా. అది సుప్రీంకోర్టు చర్చించి చర్చిస్తే ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వానికి అది చేయడానికి అభ్యంతరకరం వచ్చి అది పెండింగ్ పెట్టి పార్లమెంట్కి పెడితే పార్లమెంట్లో గత ఐదేళ్ళుగా అది పెండింగ్ ఉంది.
అవును,
ఇప్పుడు మ్యారిటల్ రేప్ ఇష్యూ అది చట్టం అవ్వడానికి ఆగి ఉంది, డ్రాఫ్ట్ అయ్యి.
ఇష్యూ
నేను చక్కగా మంచి సింపుల్ తెలుగులో చెప్తా, ఆమె అంగీకారం లేకుండా నువ్వు ఆమెతోటి సెక్స్ చేయలేవు. ఆమె నో అంటే నో.
పద్దెనిమిది ఏళ్ళ వయసు.
కాబట్టి ప పసిపిల్లలకి ఇంకా ఛాన్సే లేదు, ఎస్సులు లేవు, నోలు లేవు. ఒకవేళ పదహారేళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి ఎస్ అన్నా వీడు చేస్తే అది నేరమే, నేరమే ఎస్ అన్నా.
మహిళలంటే రాజకీయ నాయకులకు కేవలం ఓటర్లు మాత్రమే. ఈ వైఖరి మారిన నాడే మహిళల రక్షణ కోసం, మహిళల అభివృద్ధి కోసం చర్యలు తీసుకుంటారు. మొదట మారాల్సింది పాలకుల విధానాలే. కానీ తమ బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ఉరిశిక్షలు వేస్తారు. ప్రజల నుంచి మరింత ఒత్తిడి వచ్చినప్పుడు ఎన్కౌంటర్లు చేస్తారు.
ఇది స్పష్టంగా మీ వైఫల్యం. మీరు ఏ రక్షణ వ్యవస్థలైతే కల్పించామని చెప్పారో ఈ భద్రతా వ్యవస్థలన్నీ వైఫల్యం చెందాయి. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు జనంలో వస్తున్న అవుట్రేజ్ని, అవుట్రేజ్ పట్ల భయంతో ఇవాళ మాట్లాడుతున్నారు.
బడాబాబులు చేస్తే చట్టం నుంచి చాలా సులభంగా తప్పించుకుంటున్నారు. దళితులు, ముస్లింలు, బహుజనులు, పేదలకు మాత్రమే శిక్షలు పడుతున్నాయి. అందరికీ సమానంగా కఠిన శిక్షలు అమలు చేయాలి. అయినంత మాత్రాన శిక్షలు అత్యాచారాలకు పూర్తిగా పరిష్కారాలు కావు. మహిళలను గౌరవించాలి. సెక్స్ వెబ్సైట్లు, the drugs, మద్యాన్ని పూర్తిగా నిషేధించాలి. వీటి అమలు కోసం ప్రజలు, మహిళలు ప్రశ్నించాలి. అప్పుడే అత్యాచారాలు ఆగుతాయి.